ఫస్ట్ లెసన్ దేశమనే దొడ్డ వృక్షం అనే గేయం గురించి ఇప్పుడు చెప్పుకుందాము. ఫస్ట్ది, దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టిపెట్టోయ్ గట్టి మేలు తలపెట్టవోయ్. దీని యొక్క సారాంశం ఇప్పుడు చెప్తాను. దేశమును ప్రేమించు, మంచిని పెంచు, మాటలు చెప్పడం మాని మంచి పనులు చేయడం గురించి ఆలోచించు. దీని యొక్క సారాంశం. గేయము: పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటు పడవోయ్, తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడే మనిషోయ్. సారాంశము: పశువులు, పాడి పరిశ్రమలు, పచ్చని పొలాలు అభివృద్ధి చేయుము. దేశ ప్రజలందరికీ ఆహారము అందాలి. తిండి ఉంటే చక్కటి దేహము, ఆరోగ్యము ఉంటుంది. ఆరోగ్యవంతులే దేశానికి అవసరం. దీని యొక్క సారాంశం. ఊను స్పర్ధలు విద్యలందు, వైరములు వాణిజ్యమందే, వ్యర్థ కలహము పెంచబోకోయ్, కత్తి వైరము కాల్చవోయ్. దీని యొక్క సారాంశం చెప్పుకుందాం. చదువులలో పోటీ ఉండాలి, వ్యాపారంలో పోటీ పడాలి, కానీ కుల మత పేర్లతో కలహించకూడదు, కత్తులతో దుయ్యకూడదు. అంటే కుల మతాల గురించి గొడవలు పడకూడదు అని దీని యొక్క సారాంశము. దేశాభిమానము నాకు కద్దని వట్టి గొప్పలు చెప్పుకోకోయ్, పూని ఏదైనను ఒక్క మేలు కూర్చి జనులకు చూపవోయ్. దీని యొక్క సారాంశం. నేను దేశభక్తుడిని అని మాటలు చెప్పవద్దు, ప్రజలకు పనికొచ్చే కొన్ని మంచి పనులు చేసి చూపాలి. అంటే నీ గొప్పలు నువ్వు చెప్పుకోకూడదు, మంచి పనులు చేయాలి అని దీని యొక్క సారాంశం. స్వంత లాభం కొంత మనకు పొరుగు వారికి తోడ్పడవోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. దీని యొక్క సారాంశం చూద్దాం. కేవలం తన లాభం చూసుకోకూడదు, ఇతరులకు కూడా సాయం చేయాలి. దేశమంటే ఒక భూభాగం కాదు, అందులో ఉన్న మనుషులు. అంటే అందరికీ సాయం చేయాలి అని దీని యొక్క సారాంశము. ఆరవ గేయము: చెట్టా పట్టాల్ పట్టుకొని దేశస్థులంతా నడవవలెనోయ్, అన్నదమ్ముల వలనే జాతులు మతములన్నీ మెలగవలెనోయ్. దీని యొక్క సారాంశం చూద్దాం. దేశ ప్రజలు చేతులు కలిపి ముందుకు సాగాలి. కుల మత భేదాలను మరచి అన్నదమ్ముల వలె కలిసి మెలిసి జీవించాలి అని దీని యొక్క సారాంశం. అందరూ కలిసి ఉండాలి అన్నది దీని యొక్క సారాంశం.
మతము వేరైతేను ఏమోయ్, మనసులొక్కటై మనుషులుంటే, జాతి అన్నది లేచి పెరిగి లోకమున రాణించునోయ్. దీని యొక్క సారాంశం చూద్దాం. మతములు వేరైనంత మాత్రాన విడిపోకండి. మనసులలో ఐక్యత భావం పెంచుకోండి. భారత జాతి గొప్పతనం లోకంలో తెలిసేలా చేయడానికి అదే మార్గము, అంటే అదే మంచి మార్గము అని దీని యొక్క సారాంశం. ఎనిమిదవ గేయము. దేశమనియడ దొడ్డ వృక్షం, ప్రేమలకు పూలెత్త వలెనోయ్, నరులు చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలెనోయ్. దీని యొక్క సారాంశం చూద్దాం. దేశం అనేది ఒక గొప్ప చెట్టు. అది ప్రేమ, అనురాగం అనే పువ్వులతో పూయాలి. దేశం ప్రజలు శ్రమ చెమటలతో తడిసి చెట్టు బలంగా ఎదగాలి, సిరి సంపదలను పెరగాలి. ఇది సారాంశం. దీనికి అర్థం ఏంటంటే అందరూ కష్టపడి పని చేయాలి, అప్పుడే సిరి సంపదలు అంటే బాగా అభివృద్ధి చెందుతుంది అని దీని యొక్క అర్థం. దేశమనే దొడ్డ వృక్షం ఈ గేయము రచించినది గురజాడ అప్పారావు రచయిత.